స్టాక్ లేదు, లేక డబ్బులు లేవు, కాబట్టి నిధులు ఎట్లు టెండర్ వేసాము, ఇంకా టెండర్ ఓపెన్ కాలేదు, సప్లై కాలేదు, ఇట్లా ఆరేడు నెలల నుంచి ఈ రకంగానే మాట మారుస్తున్నారు తప్ప వీధి లైట్ల సరఫరా లేదు. ఆ విషయం కూడా ఈరోజు వెంగళరావు నగర్ కాలనీలో వాళ్ళు చెప్పడం జరిగింది. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఇక్కడ వీధి లైట్లు వెలగడం లేదని చెప్పడం జరిగింది. కాబట్టి నేను ప్రభుత్వాన్ని, కమిషనర్ గారిని, అదేవిధంగా చీఫ్ సెక్రటరీని కోరుతా ఉన్నాను, వెంటనే ఈ విషయం పైన దృష్టి కేంద్రీకరించి మౌలిక వసతులు ఏవైతున్నాయో వాటిని కల్పించేటువంటి ప్రయత్నించాలి. హైదరాబాద్ లాంటి నగరము, దీన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకసారి మనకు నగరానికి చెడు పేరు వస్తే ఇక్కడ పెట్టుబడులు తగ్గుతాయి, మరి టూరిజం తగ్గుతుంది. కాబట్టి ఆ వాతావరణం రాకుండా హైదరాబాద్ను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని గతంలో కూడా నేను చెప్పాను. ఎంతసేపు మనం హైటెక్ సిటీ అంటే హైదరాబాద్ అనుకుంటున్నారు. హైటెక్ సిటీ ఒకటే హైదరాబాద్ కాదు. హైదరాబాద్ అంటే బస్తీలు, ఓల్డ్ సిటీ. హైదరాబాద్ అంటే అంబర్పేట, మళ్ళీ లేకపోతే ఖైరతాబాద్, జూబ్లీ హిల్స్, ఈ యొక్క అమీర్పేట, ఈ గౌలిగూడ, చార్మినార్, ఈ ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పించి ఇక్కడ ఏ రకమైన ఇబ్బందులు లేకుండా చూసినట్లయితేనే హైదరాబాద్ అభివృద్ధి చెందినట్టు లెక్క మనకు. కాబట్టి హైదరాబాద్ హైటెక్ చూపించి హైదరాబాద్ బాగా అభివృద్ధి చెందింది అనుకుంటే అది పొరపాటు అనే విషయాన్ని నేను ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను.